శ్రీ గురుభ్యో నమః. దేవతల కన్నా మిన్న అయిన కీర్తిముఖుడి గురించి తెలుసుకుందాము. కీర్తిముఖుని కథ ఒకటి ఉన్నది. ప్రతి గుడిని కూడా కీర్తిముఖుని రూపంతో అలంకరిస్తూ ఉంటారు. ఒకప్పుడు కొన్ని శక్తులు సంపాదించిన యోగి ఒకరు ఉండేవారు. ఆయన శివుని వద్దకు వచ్చి విసిగించే ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. శివుడు అతన్ని పట్టించుకోలేదు. అయినా ఆ యోగి వదలడం లేదు. శివుడు ఒక రకమైన స్థితిలో ఉన్నారు. ఆయన ఒక రాక్షసుణ్ణి సృష్టించాడు. మానవ రూపంలోని ఆ రాక్షసుడితో శివుడు ఈ విధంగా చెప్పాడు, నువ్వు ఇతగాణ్ణి తినేసేయ్ అని. ఆ యోగి ఏం జరగబోతున్నది తెలుసుకున్నాడు. శివుని పాదాలపై పడి, స్వామీ, ఈ ఒక్కసారికి వదిలేయండి, మళ్ళీ మిమ్మల్ని విసిగించను అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు రాక్షసునితో శివుడు ఈ విధంగా అన్నారు, సరే వదిలేయ్, ఈ రాక్షసుణ్ణి సృష్టించిందే ఈ యోగిని తినడానికి. రాక్షసుడు ఖాళీ కడుపుతో వచ్చాడు. అప్పుడు రాక్షసుడు ఈ విధంగా అన్నాడు, ప్రభు, ఇతన్ని తినడానికే నన్ను సృష్టించారు, ఇప్పుడు వదిలేయమంటున్నారు, ఇప్పుడు నేనేం చేయాలి అని అడగగా శివుడింకా అదే మానసిక స్థితిలో ఉండటం వలన నిన్ను నువ్వు తినేసేయ్ అన్నారు. తనను తాను ఈ విధంగా భుజించగలిగిన వాడి ముఖం నిజంగా ఎంతో కీర్తిమంతం. నీవు దేవతలను మించిన వాడివి. కొంచెం సేపటికి తర్వాత ఆయనకి నములుతున్నటువంటి శబ్దాలు వినిపించాయి. ఆయన తిరిగి చూస్తే రాక్షసుడు తనను తాను తింటున్నాడు. పాదాల నుండి దాదాపు శరీరమంతా పూర్తయింది. చేతుల దాకా వచ్చాడు. చేతులను తినడానికి నోట్లో పెట్టుకున్నాడు. శివుడు ఈ పరిస్థితుల్లో అతన్ని చూసి ఈ విధంగా అన్నారు, ఓహో, నీది కీర్తిమంతమైన ముఖం. తనను తాను ఈ విధంగా భుజించగలిగిన వాడి ముఖం నిజంగా ఎంతో కీర్తిమంతం. నీవు దేవతలను మించిన వాడివి అన్నారు. అందువల్ల ప్రతి దేవాలయంలోనూ కీర్తిముఖం ఉంటుంది. శివుడు చెప్పినంత మాత్రం చేతనే అతను తన శరీరాన్ని తానే భుజించాడు. మరో కారణం లేదు, అర్థం లేదు, తినేశాడంతే. అందుకే దేవతలను మించినవాడయ్యాడు. ఏం చెప్తున్నామంటే అతను స్థానకాలాలను సర్వాన్ని అధిగమించాడు. దేవతలను మించిపోయాడంటే దేవతలు కూడా వీటిలో కొన్ని వాస్తవాలకు అధీనులే. కానీ కీర్తిముఖుడు ఆ కోణాలన్నింటినీ దాటి ముందుకు వెళ్ళిపోయాడు. అతను వీరందరికంటే మిన్నగా ఉన్నాడు. ఒక రాక్షసుడు యోగిని తినివేస్తే అది అంత మంచి విషయం కాదు. కానీ ఎవరైనా తనను తాను తినివేయడం అన్నది అత్యద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే దైవత్వం మీలో ప్రవేశించాలంటే, అది మీలో వ్యక్తం కావాలి అంటే మీలో ఖాళీ స్థలం ఉండాలి. అటువంటి శూన్యస్థితిలో మాత్రమే మీకు ప్రేమ, సంతోషం, శాంతి తెలుస్తాయి. మీలో శూన్యం ఏర్పడితేనే దివ్యత్వం కలుగుతుంది. మీరు మీ శారీరక మానసిక పరిమితుల్ని, చివరికి మీ జీవన శక్తుల్ని అధిగమించాలంటే మీరు ఈ విధంగా మారాలి. లేకపోతే మీరు ఆ కోణాలను స్పృశించను కూడా స్పృశించలేరు. మిమ్మల్ని మీరు తినగలిగితేనే మీరు కీర్తిముఖులు కాగలరు. కీర్తిముఖునికి గల మరొక పేరే సింహముఖ. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to my channel.